ఈ నెల 29వ తేదీన ముమ్మిడివరంలో జరిగే సామాజిక సాధికార బస్సు యాత్రను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ కోరారు.
తాళ్లరేవులో జడ్పీటీసీ దొమ్మేటి సాగర్ స్వగృహం వద్ద మండల పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. 29వ తేదీన ఉదయం 10 గంటలకు మహిపాల్ చెరువు వద్ద నుంచి ముమ్మిడివరం ఎయిమ్స్ కళాశాల వరకు 5 కిలోమీటర్ల మేర ఈ బస్సు యాత్ర కొనసాగనుందని తెలిపారు. 11 గంటలకు బస్సు యాత్ర ఎయిమ్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన సభాస్థలికి చేరుకుంటుందని అన్నారు. 12:30 సభ ముగుస్తుందని అన్నారు. ప్రతి కార్యకర్త సామాజిక సాధికారత యాత్రను విజయవంతం చేయడానికి పూర్తి స్థాయిలో కృషి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో ఎంపీపీ రాయుడు సునీత, మండల వైకాపా మండల ప్రధాన కార్యదర్శి రాయుడు సునీత గంగాధర్, ఏఎంసీ చైర్మన్ కుడిపూడి శివనారాయణ, మాజీ జడ్పీసీ చైర్మన్ దున్నా జనార్దన్ రావు, కాశీ లక్ష్మణస్వామి, రేవు మల్లీశ్వరి, అంకాడి అంజిబాబు, రెడ్డి రెడ్డిబాబు తదితరులు ఉన్నారు.
నచ్చని వాళ్ళు ఉంటారు. మంగేష్కి ఆ పక్కన ఉన్న వాళ్ళకి గొడవ వాళ్ళిద్దరిది కానీ పొన్నాడ సతీష్కి సంబంధం లేదు, జగన్ గారికి సంబంధం లేదు. ఇక్కడ మీ అందరికీ ఒకటి చెప్తున్నాను నేను.
మరి పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకుని ఉన్నారు. మరి మీరు కూడా మరి ఎన్ని పనులున్నా మరి మన ఎమ్మెల్యే గారి గురించి మనం కాస్త టైం కేటాయించి రేపు 29వ తారీఖుని మన అందరూ కూడా ఒక సైనికుల్లాగా పనిచేయాలనేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
చేసుకోవాలి. అలాగే మన ఎమ్మెల్యే గారి గురించి మనకందరికీ తెలుసు కదా, ఆయన ఏది తలపెట్టినా కూడా సక్సెస్ అవ్వక మానదు. మన కోరింగిది చూసారా, ఎందుకంటే అక్కడ ఉన్న జనం ఒక 30,000 మంది అంటే రోడ్డు మీద అంతా కూడా ఒక 20,000 మందికి రోడ్డు ఈ చివరి నుంచి ఆ చివరికి.
తెలియజేస్తా ఉన్నాను. గడిచిన ఈ 4.5 సంవత్సరాలే కాదు, ఆయన పార్టీని రైతు శ్రామిక యువజన రైతు శ్రామిక పార్టీ పెట్టినప్పటి నుంచి అండగా ఉన్నటువంటి అందరికీ మరొకసారి శుభాభినందనలు. ఇప్పుడు గత
ప్రతి ఒక్కరూ కూడా పటిష్టంగా తీసుకోవాలి. కమిట్మెంట్ తోటి ఒకరికి ఇద్దరిని తీసుకుని వస్తే మనకు అనుకున్న లక్ష్యం మనం చేరిన వాళ్ళం అవుతాం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ప్రతిష్టగానే తీసుకోవాలి. పర్వాలేదు, నేను వెళ్ళకపోయినా పర్వాలేదు, లేకపోతే వాడు వస్తాడులే, వీడు వెళ్తాడులే అనుకునే.
పర్సెంట్ మరి మార్కులు తెచ్చుకున్న స్టూడెంట్ ఏ విధంగా అయితే రాత్రింబవళ్ళు చదువుతాడో ఆ విధంగా ఆయన యొక్క పరిపాలన అనేది ఈ 5 సంవత్సరాలు కూడా కొనసాగింది. దాంట్లో భాగంగా మరి ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు, ఈ వర్గాలకి ప్రత్యేకించి ఆయన చేసినటువంటి మరి ఘనత ఆయనకే చెందుతుంది. ఈరోజు బీసీ సామాజిక వర్గాన్ని చూసుకున్నట్లయితే ఇంచుమించు 50 పైచీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మరి దాంట్లో చైర్మన్ మరి కొద్ది రోజుల్లో మరి అంబేద్కర్ స్మృతివనం అనేది మనకు అమరావతిలో మరి స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. గారి సామాజిక సాధికార బస్సు యాత్ర అనే కార్యక్రమాన్ని మన పార్టీ అధ్యక్షులు ఒకటి ఏర్పాటు చేశారు. వివిధ నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం ఇప్పటికే జరుగుతూ ఉంది. ప్రతి చోట కూడా విజయవంతంగా జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే ఈ యొక్క అదర్ దాన్ ఓసీస్ మనం చేసామో ఆ యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని.